లక్ష్మణ నీకు ఇంకొకసారి చెప్తున్నాను దశరథ మహారాజు గారి మాట నిలబెట్టి దశరథ మహారాజు గారు వాడినటువంటి మాట ఎందు ఆయన్ని నిలబెట్టి పద్నాలుగేళ్లు అరణ్యమునకు వెళ్ళిపోవడం మినహా నాకు ఇంకొక మార్గం లేదు అందుకని నేను అరణ్యమునకే వెళ్ళిపోతాను అమ్మ తండ్రి మాట తప్పడం నాకు ఇష్టం లేదు నేను శిరస్సు వంచి నీ పాదములు పట్టి ప్రార్థిస్తున్నాను నాకు మంగళం చే నాకు ఆశీర్వచనం చేసి నన్ను పంపించమ్మా అన్నాడు అంటే ఆవిడంది పక్కన లక్ష్మణుడు ఉద్రేక పడిపోతున్నాడు కదా అందుకని ఆవిడకి కొంచెం అవకాశం కలిసింది కౌశల్యకి అందుకని ఆవిడండి సరే నువ్వు వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను వెళ్ళిపోతానని ఒకటికి పది మాటలు అంటున్నావు రామా నువ్వు వెళ్ళిపో కానీ నువ్వు వెళ్ళిపోతే నేను ప్రాణత్యాగం చేస్తాను ఎందుకని నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేను నాకు ఇక్కడ దశరథ మహారాజు గారు నన్ను సక్రమంగా చూస్తాడని నువ్వు వెళ్ళిపోయిన తర్వాత వచ్చిన ఆక్రోశాన్ని తీరుస్తాడని నా కన్నుల నీరు తుడుస్తాడని నాకు నమ్మకం లేదు అందుకని నన్ను నీతోనన్నా తీసుకెళ్ళా లేదా నేను విషం తాగి మరణిస్తాను రెండిటిలో ఏది చెయ్యమంటావో చెప్పి నువ్వు బయలుదేరండి రాముడు అన్నాడు అమ్మవంక చూసి భర్తుక్యల పరిత్యాగో ఋషం సహా కేవలం స్త్రియా నవత్యా న కర్తవ్యో మనసాపి విగర్హిత అమ్మ నీకొక్క మాట చెప్తున్నాను ఏ స్త్రీ భర్తని విడిచిపెట్టి తాను ఒక్కతే భర్త కన్న వేరుగా దూరంగా ఉంటానని మానసికంగానైనా ఊహ చేస్తుందో అటువంటి స్త్రీ సహా చూడగాని చెయ్యి అనవలసినటువంటి స్త్రీ అటువంటి స్త్రీ పేరెత్తడానికి కూడా వీల్లేదు దశరథ మహారాజు గారు జీవించి ఉండగా ఆయన పట్టమహిషువై భర్తని విడిచిపెట్టి బిడ్డలతో వెళ్ళిపోతానని భర్తని నింద చేస్తావా అమ్మాను ఒక్క నాటికి ఆ మాట అనకూడదు యావజ్జీవతి జీవతి కాకుత్సహ పితామే జగతీపతి శుశ్రూషా క్రియతాం తావత్ సహిధర్మ సహిధర్మ సనాతన ఎంత కాలం దశరథ మహారాజు గారు జీవించి ఉంటారో అంత కాలం నువ్వు దశరథ మహారాజు గారి శుశ్రూష చేయవలసింది అందుకని నువ్వు దశరథ మహారాజు గారు జీవించి ఉండగా నాతో వస్తాను ఇక్కడ సుఖం ఉండదు అక్కడ సుఖం ఉంటుందన్న మాట నీ నోటి వెంట రాకూడదు ఈ మాట నేను అంగీకరించను వ్రతోపవాసానిరత యానారీ పరమోత్తమ భర్తారం పాప గతిర్భవేత్ అమ్మా నీకు వేదం చెప్పినటువంటి ఒక పరమ సత్యమైన మాట చెప్తున్నాను ఎన్ని వ్రతములు చెయ్యని ఎన్ని నోములు పట్టని ఎన్ని పూజలు చెయ్యని ఎన్ని దేవుళ్ళని ఆరాధించని తన భర్త మనస్సు గుర్తిరిగి భర్తకి ఆనందం కలిగేటట్టుగా ప్రవర్తించడం చేతకానటువంటి స్త్రీ మిగిలినవి ఎన్ని చేసినా చిట్ట చివర ఆవిడ పొందేది నరకాన్ని మాత్రమే పొందుతుంది ఎన్ని పుణ్యములు చేసినా ఆ స్త్రీకి ఆ పుణ్యములు ఫలించవు ఎందుకని అన్నిటికన్నా గొప్పది భర్తని అనువర్తించడమే భర్త శుశ్రూషయా మారి లభతే స్వర్గముత్తమం అపియా నిర్నమ నివృత్త దేవ పూజనాత్ ఎన్నడూ జీవించి ఉండగా ఒక్క దేవతకిలా నమస్కారం చెయ్యకపోయినా పూజ చెయ్యకపోయినా నోము చెయ్యకపోయినా వ్రతం చెయ్యకపోయినా భర్తని అనువర్తించి భర్త ఎందు ప్రేమతో ప్రవర్తించినటువంటి స్త్రీ ఒకవేళ భర్త పాపి కావచ్చు అటువంటి స్త్రీ చిట్ట చివర మాత్రం స్వర్గాన్నే పొందుతుంది బ్రతికున్నంత కాలం పూజలు చేసిన భర్త మనస్సుని అర్థం చేసుకోకుండా భర్త మనస్సు కష్టపడేటట్టు ప్రవర్తించిన స్త్రీ ఈ పూజల వల్ల ఈషన్ మాత్రం ఫలితం రాదు కదా నరకాన్ని పొందుతుంది ఆనాడు కౌశల్యకి చెప్పాడు అప్పటి నుంచి ఇప్పటికి ఎప్పటికి జగత్తుకంతటికీ చెప్తున్నాడు ఈ మాటలు ప్రతివారూ జీవితంలో జ్ఞాపకం పెట్టుకోవలసినవి అందుకే ఒక మాట చెప్తారు అయోధ్యకాండ ఎవరు చదవాలి అంటే అయోధ్యకాండ గృహస్థాశ్రమంలో ఉన్న ప్రతివారు చదవాలి ప్రతివారూ వినాలి వింటే ఏమవుతుంది జీవితం అంటే ఏమిటో అర్థమవుతుంది అందుకనే అమ్మ నీ నోటి వెంట ఆ మాట రాకూడదు నేను వినకూడదు నువ్వు ఇక్కడే ఉండాలి దశరథ మహారాజు గారి యొక్క సేవ చెయ్యాలి నేను ధర్మంలో నిలబడాలంటే నువ్వు ధర్మంలో నిలబడాలంటే మనకిద్దరికీ ఉన్నటువంటిది ఒక్కటే ఒక్క అవకాశం నువ్వు నాకు ఆశీర్వచన తల్లివి కనుక నన్ను రక్షించేదేదో తెలుసా నేను పద్నాలుగేళ్లు అరణ్యవాసానికి వెడితే నీ నోటి వెంట వచ్చినటువంటి మంగళకరమైన వాక్కుందే ఆశీర్వచనం ఉందే అది నన్ను కాపాడుతుంది అందుకనమ్మ నన్ను నాకు ఆశీర్వచనం చేసి పంపమ్మా అని అమ్మ కాళ్ళు పట్టుకుని నమస్కారం చేసి అమ్మకి ప్రదక్షిణం చేశాడు ప్రదక్షిణం చేస్తే అప్పుడు కౌశల్యం ఎత్తపడింది ఘృతం శ్వేతాని మాల్యాని సమిధ శ్వేత సర్షపాన్ ఉపసంపాదయామాస కౌశల్యా పరమాంగన ఆ తల్లి వెంటనే తెల్లటి ఆవాలు తెప్పించింది పెరుగు తెప్పించింది తెల్లటి పువ్వులతో ఉన్నటువంటి దండలు తెప్పించింది అగ్నిహోత్రాన్ని అగ్నికార్యాన్ని ప్రారంభం చేసి వేదం బాగా చదువుకున్నటువంటి తైత్తరీయ శాఖకి చెందినటువంటి ఆచార్యుణ్ణి పిలిచి హోమం చేసి అక్షలతలు తెచ్చి కుమారుడి యొక్క శిరస్సు మీదు ఉంచింది శిరస్సు మీదుంచి ఇప్పుడు కౌశల్య తాను చెయ్యవలసినటువంటి చేసి ధర్మంలో నిలబడింది ఇది కౌశల్యకి కైకేయికి తేడా కౌశల్య కూడా వైక్లభ్యాన్ని పొందుతుంది ఆ స్థాయిలో అది తప్పు కాదు కూడా ఏ స్త్రీ అయినా అటువంటి సమయంలో గబుక్కుని నోటి వెంట రాకూడని మాట పొరపాటు ప్రవర్తన జరగచ్చు కానీ ధర్మం విన్న తర్వాత దిద్దుకుంటుంది కౌశల్య దిద్దుకోదు కైకమ్మ దేవతలు అందుకే ఎవరిని ఆవేశించారంటే కైకమ్మ నావేశించారు రజోగుణ ప్రవృత్తి ఎక్కువైపోతే పెద్దలు కనపడినప్పుడు నమస్కారం చెయ్యాలనేటటువంటి ఇంగిత జ్ఞానం కూడా మరిచిపోయి మదంతో ప్రవర్తించడం అలవాటైతే నీ శిరస్సు వంచడం నీకు కష్టమైపోతే నీకు విన్నటువంటి నాలుగు మంచి మాటల్ని మంచి మాటలుగా ఒప్పుకునే నిజాయితీ నీలో తగ్గిపోతే అహంకారం పెరిగిపోతే దుష్కార్యాలు జరగడానికి దేవతలు నిందించుకుంటారు నాడు అప్రతిష్ట తీసుకొచ్చి నీ ఖాతాలో మూట మూట కడతారు కైకగా బ్రతకాలనుకుంటావో కౌశల్యగా బ్రతకాలనుకుంటావో నీ ఇష్టం ఇది రాముడు చెప్పినప్పుడు విన్న కౌశల్యకున్న గొప్పతనం వినని కైకై కైకేయికున్నటువంటి పాపం ఇది మహర్షి ఎంత అందంగా విశదీకరిస్తారో చూడండి ఈ మాటలు చెప్పిన తరువాత తల్లి ఆ అక్షతలు తీసి రామచంద్రమూర్తి యొక్క శిరస్సు ఉంచి ఒకసారి ఆశీర్వచనం చేసింది నయనా నిన్ను సూర్యుడు రక్షించాలి చంద్రుడు రక్షించాలి అశ్వనీ దేవతలు రక్షించాలి భూమి రక్షించాలి ఆకాశం రక్షించాలి దిక్కులు రక్షించాలి గృహదేవతలు రక్షించాలి రాక్షసులు రక్షించాలి నా చేత ఇక్కడ పూజింపబడుతున్నటువంటి ఆ విషక్రిములన్నీ కూడా తేళ్ళు జెర్రులు పావులు భూమి మీద పాకేవి చీమలు చెట్లు చామలు నదులు నీళ్లు బురద ఏనుగులు మొసళ్ళు సింహాలు ఆఖరికి సంవత్సరము ఋతువులు నెలలు మాసములు తిథులు నక్షత్రములు ఇవన్నీ కూడా నిన్ను రక్షించాలి బామా అంది ఎంత గొప్ప ఆశీర్వచనం చేసిందో చూడండి అసలు నిజంగా అయోధ్య కాండలో సీత అయోధ్యలో ఆ కౌసల్యాదేవి ఆశీర్వచనం చేసినటువంటి ఇరవై ఐదో సర్గని ప్రతిరోజు ఇంట్లో ఆడవాళ్ళు ఇంట్లో బిడ్డలు స్కూలుకెడుతున్నప్పుడు అప్పుడు ఒక్కసారి మనస్సులో తలుచుకుని పిల్లలకి ఆశీర్వచనం టైంకి చేయడం కుదరకపోయినా ఇవ్వాలున్న రోజుల్లో వాళ్ళు పెద్ద చాకీ మూటలు పట్టుకుని ఏడింటికి వెళ్ళిపోవాలి కనుక పోని కనీసం భగవంతుడి దగ్గర కూర్చుని ఒకనాడు కౌశల్య చేసినటువంటి ఆ ఆశీర్వచనాన్ని మనస్సులో చదువుకుంటే బిడ్డలకి ఎంత అంగరక్ష అవుతుందో చూడండి అంత గొప్ప ఆశీర్వచనాన్ని చేశావిడంది యన్మంగళం సహస్రాక్షే సర్వదేవ నమస్కృతే వృత్రనాశే సమభవత్తత్తే భవతు మంగళం యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్ ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం అమృతత్పాదనేదిచ్చాన్ ఘృతో అదితిర్ మంగళం ప్రాదా తత్తే మంగళం తీన్ విక్రమాన్ క్రమతో విష్ణోరమితాసీన్ మంగళం రామ భవతు మంగళం ఋతుస్ ద్వీప వేదా లోకా దిశస్ మంగళాని మహాబాహో దిశంతు శుభమంగళాయి పుత్రంశ కృ శిరసిని సమాలభ్య రామ అని ఒక్కసారి యన్మంగళం సహస్రాక్షే సర్వదేవ నమస్కృతే వృత్రనాశే భవతు మంగళం ఆ వృత్రాసురుణ్ణి సంహరించినప్పుడు దేవేంద్రుడికి ఎటువంటి మంగళం జరిగిందో అటువంటి మంగళము నీకు జరుగుగాక గరుత్మంతుడు అమృతాన్ని అపహరించి తీసుకొచ్చినప్పుడు ఎటువంటి మంగళం జరిగిందో అటువంటి మంగళము నీకు జరుగుగాక మహానుభావుడైనటువంటి ఆ శ్రీమహా ఇంద్రుడు రాక్షసుల్ని సంహరించినటువంటి సమయమైనటువంటి ఆ అమృతోత్పాదన సమయంలో ఇంద్రుడికి అతిథి నుంచి ఎటువంటి మంగళం లభించిందో అది నీకు లభించుగాక త్రి మూడు పాదముల చేత ఈ లోకములనన్నింటినీ కొలిచినటువంటి ఆ త్రివిక్రమావతారానికి ఎటువంటి మంగళము లభించిందో అటువంటి మంగళము నీకు లభించుగాక అని ఆ మంగళం చేసి అక్షతలు ఆ పిల్లవాణి శిరస్సు మీదించి ఆశీర్వచనం చేసింది ఇవాళ నేను ఇలా చెప్పానని నేను విమర్శించాను అని దయచేసి ఎవరు అనుకోకండి ఇవాళ ఆశీర్వచనాలు కూడా ఎంత అసహ్యకరంగా తయారైంటే నేను కొన్నిళ్ళల్లో చూశాను ఆ ఆశీర్వచనానికి అర్థం ఉండదు పిల్లలు వచ్చి తల్లికి నమస్కారం చేస్తే ఆ నమస్కారం చేసిన తర్వాత ఏమిటో పిల్లల తల మీద రెండు చేతులు పెట్టి ఏమిటి చెప్తారో తెలియదు అక్కడి నుంచి ఏమిటో వాళ్ళ చేతులు వాళ్ళు ముద్దెట్టుకోవడం ఉంగరాలు ముద్దులెట్టుకోవడం అలా ఎవరూ చెప్పలేదండి నీ ఉంగరాలు నువ్వు ముద్దెట్టుకోవడం ఏమిటి నీ వేళ్ళు ముద్దెట్టుకోవడం ఏమిటి ఏడో పిచ్చి చేష్కితములు తప్ప అది తల్లిదండ్రులు ఆశీర్వచనం చేసే విధానం అది అవి అలా ఆశీర్వచనాలు చేయమని ఎక్కడా చెప్పలేదు ఆరు శ్లోకాలు ఇరవై ఐదో సర్గ నేర్చుకో నువ్వు తల్లివైనందుకు తండ్రి అయినందుకు ఇరవై ఐదో సర్గ నేర్చుకో ఇందులో కనీసం మంగళం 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 అన్న మాట ఎక్కడొచ్చిందో ఆ సర్గలో ఉన్నటువంటి మాటలు పిల్లలు ప్రయాణంలో వెడుతున్నప్పుడు ఈ సర్గ చదువు ఈ పిల్లలకి ఎందుకు ప్రమాదం వస్తుంది రామాయణం నీకు అభయం ఇచ్చింది పిల్లలు ఎక్కడికైనా బయలుదేరి వెళ్ళేటప్పుడు ఈ ఆశీర్వచనం చేసేయచ్చు ఇది చదివితే చాలు వాళ్ళకి శ్రీరామ రక్ష